అండ్ మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. Kurnool Ballari చౌరస్తా రేడియో స్టేషన్ దగ్గర హోసన్నా మందిర్ అని చెప్పేసి చర్చ్ ఉంటుందండి. అక్కడ ఒక బ్యూటిఫుల్ హౌస్ మీకు ఒక సేల్ తీసుకొని రావడం జరిగింది. ఇది వచ్చేసి 20 into 55 మెజర్మెంట్లో ఈ యొక్క హౌస్ ఉంటుందండి. హౌస్ ఎలివేషన్ బయట అంతా కూడా నీట్గా డిజైన్ చేసినారు. అండ్ స్టెప్స్ ఎంట్రీ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఒక టాయిలెట్ ఉంటుందండి. దాని పక్కనే స్టెప్స్ కూడా పైకి ఎక్కడానికి అనుగుణంగా ఉంటుంది. అండ్ ఫేసింగ్ పరంగా చూసుకుంటే ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. బయటంతా కూడా బైక్ పార్కింగ్స్ అట్లా ఏదైనా చేసుకోవడానికి ఆ రకంగా ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసి వాషింగ్ ఏరియా ఇచ్చినారండి, క్లాత్ వాష్ ఏరియా. హౌస్ పరంగా చూస్తే చాలా క్వాలిటీగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అండ్ మీరు డోర్స్ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ కడపమాను ఇవంతా కూడా చాలా స్ట్రాంగ్ గా తీసుకున్నారు. అండ్ వెరీ క్వాలిటీతో ఆయన అండ్ లోపల కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా క్వాలిటీగా దీన్ని డిజైన్ చేసినారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయే అనుగుణంగా 2 బెడ్రూమ్లు, హాలు మరియు కిచెన్ ఈ రకంగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. దానికి తోడు ఒక స్టోర్ రూమ్ కూడా ఉంటుంది. ఏదైనా ఓల్డ్ హౌస్ నుంచి మనం తెచ్చుకున్న సామాన్ పెట్టుకోవడానికి అనుగుణంగా, ఇంక్లూడింగ్ లోపల పిఓపి లైటింగ్ సెటప్ మీరు ఇదంతా అబ్జర్వ్ చేసినట్టయితే కనుక చాలా క్వాలిటీగా మంచి ప్రీమియం కలర్స్ తోని దీన్ని డిజైన్ చేయడం జరిగింది. కిచెన్లో కూడా మీకు పైన ఎగ్జాస్టర్ ఫ్యాన్ స్పేస్ కానీ పూజా గది కానీ ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా తీసుకున్నారండి. అండ్ దానికి తోడు ల్యాండ్ పరంగా చూసుకుంటే గిన ఈ ఏరియాలో సెంటు 15 లక్షలు అలా ఉందండి. అంటే ఈవెన్ మీకు ఉత్త ల్యాండ్ మాత్రమే సుమారుగా 40 లక్షల దాకా ల్యాండ్ వర్త్ ఉంటుంది. అండ్ దాని హౌస్ ఎదురుగా కూడా సీసీ రోడ్డు కూడా ఫామ్ చేయడం జరిగింది. అండ్ రోడ్ నుంచి చాలా వెరీ డిస్టెన్స్, చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఈ యొక్క హౌస్ ఉంటుందండి. సెయింట్ క్లారెట్ స్కూల్ అని చెప్పేసి ఫేమస్ లొకేషన్ ఇక్కడ. స్కూల్ కానీ అండ్ హోసన్నా మందిర్ కానీ ఈజీగా రికగ్నైజ్ చేసుకునేలాగా ఉంటుంది. అండ్ ల్యాండ్ పరంగా చూసుకుంటే ల్యాండ్ కూడా ఇక్కడ ఎల్పి లేఅవుట్ అండి. ఎల్పి లేఅవుట్ అని చెప్పేసి ప్రత్యేకించి చెప్పడానికి గల రీజన్ ఏమంటే ఎనీ బ్యాంక్స్, ఏ బ్యాంక్స్ వెళ్ళినా కూడా ఈజీగా లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. ల్యాండ్ పరంగా కూడా క్లియర్గా ఉంటుంది. మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ కానీ లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కొంచెం, అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఎక్కువ మంది కూడా ఇదే ఏరియాలో ఉన్నారండి. ఎందుకంటే మ్యాక్సిమం త్రూ కోడుమూరు కానీ లేకుంటే ఎమ్మిగనూరు కానీ సి బెల్లగల్ కానీ ఇటువైపు అంతా వర్క్ చేసే వాళ్ళు ఇటువైపు ఉండడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. దానికి తోడు ఏ టైం అయినా కూడా బస్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళడానికి అనుగుణంగా ఈ ఏరియాలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఏరియాలో తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అండ్ దానికి తోడు ఇదంతా కూడా మంచి ఎంప్లాయీస్ ఉండే కాలనీనేనండి. హౌస్ పరంగా చూస్తే క్వాలిటీ ఉంటుంది. దానికి తోడు ల్యాండ్ పరంగా చూసుకున్నా కూడా మీకు ఎల్పి లేఅవుట్ కాబట్టి అన్ని బ్యాంక్స్లో కూడా మీకు లోన్ అవకాశం ఈజీగా దొరికే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా కర్నూలు సరౌండింగ్లో మీరు ఎటువైపు చూసుకున్నా, ఈవెన్ మన బస్ స్టాండ్ నుంచి నంద్యాల రోడ్ అయినా, నందికొట్కూరు రోడ్ అయినా, ఈవెన్ డోన్ రోడ్ అయినా వాటితో కంపేర్ చేసుకుంటే ఇది వెరీ నియరెస్ట్ ఉండే ప్లేస్ అండి. అప్రాక్సిమేట్లీ బళ్లారి చౌరస్తా నుంచి 1.5 km దాకా రావచ్చు. ఎప్పుడు కూడా మీకు ఆటోస్ అవైలబిలిటీ ఉండే ప్లేస్. అండ్ దానికి తోడు ట్రావెలింగ్ ఇటువైపు సి బెల్గల్ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని ఈ రోడ్లలో తిరిగే వాళ్ళకు ఇది కొంచెం నియరెస్ట్ ఉండే హౌస్. సో ఈ వైపుగా ఎవరైనా హౌస్ ట్రై చేస్తున్నట్లయితే గిన డిస్ప్లే పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.